వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి. మీ మాట ఒక వ్యవస్థలోకి రావడం, 10 మందిలోనూ గౌరవం రావడం అనేది లభిస్తోంది. అంతేకాకుండా ఆర్థికంగా స్థిరపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఎవరి దగ్గరైనా అప్పు తెచ్చినుంటాయి కనుక 80% ఆ అప్పు తీర్చడానికి మార్గాలు కనబడుతూ ఉంటాయి. ఎక్కడైనా మీరు అప్పు పుట్టించుకోవాలంటే కనుక ఆ అవకాశం 40% లభిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు మీ యొక్క ఆలోచన ధోరణి మార్చుకోవడం, ఇది నేను కాదు, నాకంటూ ఒక జీవితం ఉండాలి, నేనంటూ 10 మందికి తెలియాలి అనేటువంటి ఒక ద్వంద్వ వైఖరిని ప్రదర్శించడం అనేటువంటి జరుగుతుంది. ఈ వృశ్చిక రాశిలో రాజకీయంలో ఉన్న వారికి గౌరవం పెరగడం, మీరు అనుకున్న పదవి రావడం అనేటిది ఆగస్టు 4వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 22 మధ్యలో జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి బట్టలు, అదేవిధంగా ఆహార పదార్థాలు, అదేవిధంగా పళ్ళు, ఈ మూడు వ్యవస్థల్లోనూ మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశిలో వారికి ప్రమోషన్స్ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతోంది. మీ పేరు కంటే వేరే వాళ్ళని అక్కడ ప్రొవైడ్ చేయడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకి కాస్త ఆశాజనకంగా ఉంది. ఆగస్టు 2వ వారంలో ఉద్యోగంకి సంబంధించినటువంటి వ్యవస్థ మీ ముందు వచ్చేటువంటి అవకాశం కల్పిస్తూ ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. వెన్నునాడులకు సంబంధించి ఆగస్టు 9వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా వెన్నునాడుల్లో కాస్త ఇబ్బందులు, అంటే డిస్క్ జరగడం కానీ, ఎయిర్ క్లాక్ ఏర్పడడం కానీ, ప్రమాదం జరిగి వెన్నుపూసకి కాస్త ఇబ్బంది కలగడం అనేటువంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎక్కడైతే మీ గౌరవాలు పెరుగుతున్నాయో, మీ ఆలోచన విధానం పెరుగుతుందో ఖచ్చితంగా శత్రువులు అనేటువంటి వారు ఎక్కువ అవుతూ ఉంటారు. అందులోనూ శత్రువు మీ యొక్క కుటుంబంలోనే, మీ బంధువర్గంలోనే ఉండేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. విదేశాలు వెళ్దాం అనుకున్న వారికి కాస్త ఇబ్బంది కలుగుతుంటాయి. ఒక పత్రం లేదు అని మిమ్మల్ని చాలా అంటే చాలా వరకు మానసిక క్షోభకు గురి చేసేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ప్రత్యక్షంగా ప్రారంభం చేయండి, పార్ట్నర్షిప్పులు లేకుండా ప్రారంభం చేయండి, మంచి అవకాశం లభిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే మీరు మీ యొక్క పుట్టిన నుంచి తెచ్చుకునే ఆస్తి ఏదైతే ఉందో దాన్ని తనఖా పెట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అంతేకాకుండా సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వివాహం జరిగేటువంటి అవకాశం, అందులోనూ దగ్గర బంధువులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ఆడవారు మీ వ్యవస్థని ఇంకొక స్థాయికి తీసుకువెళ్ళడం, 10 మందిలో కూడా మీ పేరు ప్రఖ్యాతులు పెరగడం అనేటువంటి జరుగుతున్నాయి. ఆనంద కేలీ విలాహాల్లో మీరే ప్రధానమైన, అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మీరే నిలబడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మీ యొక్క బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా చూసుకోండి. తక్కువకి, అంటే మీరు ఎంత కొనుగోలు చేశారో దాంట్లో 20% తక్కువకి దాన్ని ఎవరికైనా ఇచ్చేవలసినటువంటి అవకాశం లభిస్తుంది. ధనం విషయంలో కానీ, బంగారు ఆభరణాల విషయంలో కానీ, స్థిరాస్తుల విషయంలో కానీ ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు భార్యాభర్తల మధ్య కీచులాటలు ఏవైతే ఉన్నాయో అవి ఒక పరిష్కారానికి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతోంది. దంపతుల మధ్య అన్యోన్యత అనేటువంటి పెరుగుతుంది. మీకు ఆరోగ్యపరంగా కానీ లేదా ఆర్థికంగా కానీ మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద నెంబర్ని సంప్రదించుకోండి. గోచార రీత్యా మాత్రం మీ యొక్క సమస్యకి పరిష్కారం చెప్తున్నాను. ప్రతినిత్యము కూడా కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఇవి రెండింటినీ మీ యొక్క ఇంట్లో వేసి ఆ యొక్క తులసి మొదట్లో పసుపు నీళ్లతోటి ఓం శ్రీం మహాదేవాయ నమో నమః అని చెప్పి రాగి చెంబులో పసుపు నీళ్లతో కలుపుకుని ఆ చుట్టు మొదట్లో వేయండి. సర్వము సూర్యుని కటాక్షంతో మీ యొక్క ఇబ్బందులు అనేటువంటివి ఈ నెలలో తొలగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఆగస్టు నెలంతా కూడాను సింధూరాన్ని అడ్డంగా పెట్టుకోవడం చాలా మంచి పరిణామానికి దారితీస్తూ ఉంటాయి.